ప్రతిపక్షాలకు ఇంకా కూడా మేమే అధికారం ఉన్నాము, ప్రజలు తిరస్కరించి ఇంట్లో కూర్చోబెట్టినా ఆ టీఆర్ఎస్ పార్టీ వాళ్లకు ఇంకా కూడా అధికార మదంతో మాట్లాడిన మాటలు, అప్పుడు మాట్లాడిన మాట ఇంకా మాట్లాడుతారు. ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ప్రజాపాలన అందిస్తుంటే ప్రజల నుంచి వచ్చే ఆదరణ చూసి ఓర్వలేక ఏ రకంగా దుమ్మెత్తిపోయాలి. ఎందుకంటే వాళ్ళు కూడా మేము ఉన్నవాళ్ళు చూపించుకోవాలి కదా. ఇప్పటికే దుకాణం మొత్తం బీఆర్ఎస్ దుకాణం ఖాళీ అయిపోయింది. ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు ఇంకా 20-25 మంది టచ్ లో ఉన్నారు. ఆఖరికి మామ అల్లుడు బామ్మర్ది ఆ ముగ్గురే మిగులుతారు.
అంతేనా?
ఆ ముగ్గురే మిగులుతారు.
కానీ ఇవాళ Congress పార్టీకి చేరికల విషయంలో ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీ కానీ అవసరమా అంటే ఏం చెప్తారు?
ప్రజాపాలనలో వాళ్ళు భాగమే వస్తామంటున్నారు. గత 10 ఏళ్ళు మేము Congress టీఆర్ఎస్ అధికారం ఉన్నా మా మాజీ ముఖ్యమంత్రి గారు KCR గారు మాకు ఎలాంటి ప్రజలతోటి యాక్సెస్ ఇవ్వలేదు, ప్రజలకు పరిపాలన అందించట్లో మమ్మల్ని భాగస్వామ్యం చేయలేదు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఎమ్మెల్యేలు మంత్రులు ప్రజలకి వెళ్ళిపోతున్నారు. ఈ ప్రజాపాలన ద్వారా ప్రజలకు చేరువవుతున్నారు కాబట్టి ఇక్కడ ప్రజల నుంచి మంచి ఆదరణ వస్తుంది. మేము గెలిచిన ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు టీఆర్ఎస్ లో ఉండి ఏం చేయగలుగుతాం? ఈ ప్రజాపాలనలో మేము భాగస్వామ్యం కావాలి, మేము కూడా ప్రజలకు చేరువ కావాలి. రైతులకు ఏ కాలం రుణమాఫీ ఇస్తుండు, మేము కూడా మా గౌరవంగా ఎమ్మెల్యేలు మా కాన్స్టిట్యూన్సీ లో రైతులకు చెప్పుకొని ఉంటది. అదేవిధంగా రైతు భరోసా, మహిళలకు ఉచిత ఆర్టీసీ, 500కి గ్యాసు, రేపు పెన్షన్ కూడా పెంచబోతున్నాం. ఇందిరమ్మ ఇల్లు ఒక నియోజకవర్గానికి 3500 ఇల్లు ఇవ్వబోతున్నాం. వీటన్నిటి కూడా గౌరవ ముఖ్యమంత్రి ఇంప్లిమెంట్ చేస్తుంది కాబట్టి మేము కూడా అందులో ఉంటే బాగుంటది అనే ఉద్దేశం. గతంలో KCR డబ్బులు పెట్టి భయభ్రాంతులు పెట్టి కేసులు పెట్టి వందల కోట్లు ఇచ్చి ఎమ్మెల్యేలు కొంటే ఇలా మా గౌరవ ముఖ్యమంత్రి పిలువకున్నా వచ్చి చేరుతున్నారు. అంటే ఇది ప్రజాపాలన, గౌరవ ముఖ్యమంత్రి మీద ఉన్నటువంటి నమ్మకం. తెలంగాణలో అభివృద్ధిలో మేము కూడా కీలకం కావాలని ఎమ్మెల్యేలంతా ఎమ్మెల్సీలు అంతా లైన్ కట్టారు. ఇంకా కూడా చాలా మంది వస్తారు. అందరినీ కూడా మేము మంచి చేయడానికి మీ సూచనలు సలహా ఇవ్వమంటున్నాం. ప్రతిపక్షం ఉన్నా మీరు మాకు సూచనలు సలహా ఇవ్వండి. గతంలో టీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షాన్ని లేకుండా చేసుకుంది, దానివల్లనే ప్రజల నుంచి ఎక్కువ వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడు మేము కూడా ఏమంటున్నాం, మా గౌరవ ముఖ్యమంత్రి చెప్తుండు, అసెంబ్లీలో మీరు మాకు సూచనలు ఇవ్వండి, సలహాలు ఇవ్వండి, మేము తీసుకుంటాం. రైతుల కోసం, నిరుద్యోగుల కోసం, తెలంగాణ ప్రజల కోసం. తల్లి సోనియమ్మ తెలంగాణ ఇచ్చినాక కూడా తెలంగాణ బాగుపడపోతే దానికి అర్థం లేదు. ఆ తల్లి కళ నెరవేరాలంటే ఈ 5 ఏళ్ల పాలన తెలంగాణ ప్రజలను అన్ని విధాల అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి పనిచేస్తుండు.
కానీ ఇవాళ మీరు కూడా ప్రతిపక్షం లేకుండా చేసుకోవట్లేదా?
మేము ప్రతిపక్షం ఏమో లేకుండా చేస్తున్నాం. వాళ్ళు పరిపాలన నచ్చి వస్తున్నారు. బలవంతంగా గుంజుకోనో లేకపోతే భయభ్రాంతులకు గురి చేసుకోనో కేసులు పెట్టో వాళ్ళను దండించో తీసుకుంటే అది తప్పవుతుంది. మా పరిపాలన మెచ్చి మా దాంట్లో భాగస్వాములై మేము కూడా అభివృద్ధిలో కీలకంగా ఉండాలనే ఉద్దేశంతో వస్తుంది కాబట్టి మా గౌరవ ముఖ్యమంత్రి అలాంటి వాళ్ళనే చేర్చుకుంటున్నాడు.
కానీ ఇవాళ బీఆర్ఎస్ ఖాళీ చేయాల్సినటువంటి లక్ష్యం ఎందుకు Congress?
మేము ఖాళీ చేస్తున్నాం, వాళ్ళ ఖాళీ అవుతుంది, వాళ్ళ దుకాణం బంద్ అవుతుంది. 10 ఏళ్ళు అధికారం ఉంటే కనీసం ముఖ్యమంత్రి కావాలనే ప్రగతి భవన్ పోలే, ప్రజలకు మా స్కీమ్లు పోనీయలే, ఏమనిస్తే నేనే ముఖ్యమంత్రిగా ఇచ్చిన అని చెప్పుకున్నాను కాబట్టి మాకు ఎక్కడ కూడా వెసులుబాటు లేదు. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మంత్రులు కానీ ఎమ్మెల్యే కానీ ప్రజాపాలన నిర్వహిస్తున్నారు, ప్రజలతో మమేకమవుతున్నారు. రోజు ప్రగతి భవన్ ఇవాళ ఇప్పటికీ మా ముఖ్యమంత్రి ఇంట్లో రోజు 500 మంది కలుస్తుంటారు.
ఎమ్మెల్యేలు కలుస్తుంటారు, మంత్రులు కలుస్తుంటారు. గతంలో ఆయన ఫామ్ హౌస్కి ఎవరు రానికపోయేది, ప్రగతి భవన్ ఆయన గడిల పాలన ఉండేది. అలాంటి పాలన పోయింది కాబట్టి ఇవాళ మా
కానీ ఇవాళ ఫామ్ హౌస్ రాణిస్తున్నటువంటి పరిస్థితి అందరినీ.
అంటే దుకాణం బంద్ ఆయనకి ఏం చేస్తాడు? ఆయనకు పబ్లిక్ లేదు కదా, ఇక పబ్లిక్ తో సంబంధాలు కట్ అయినాయి. ఆయనకి ఎవరైనా జోకే వాళ్ళు, ఆయన మెప్పులు పొందే వాళ్ళు వాళ్ళే తప్ప మిగతా వాళ్ళంతా కూడా Congress పార్టీ అభివృద్ధి చూసి, Congress పార్టీ పాలన చూసి, గౌరవ ముఖ్యమంత్రి అందరికి ఇచ్చే చొరవ చూసి, ఆయన ఆప్యాయతగా మాట్లాడి మేము పోతే ఐలి భవనం అని నియోజకవర్గం ఏంది, ఏం నిధులు కావాలని అడుగుతూ అట్లాంటి ముఖ్యమంత్రి దొరకడం నిజంగా మా అదృష్టంగా భావిస్తాం.